Andhra Ooty News స్వాగతం.
విధానం అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
అవుట్సోర్సింగ్ విధానం రద్దు చేసి కాంట్రాక్ట్ విధానం అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
సమ్మె చేస్తున్న ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారం చేసి వెంటనే విధుల్లోకి తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
నా పేరు K Rajasekhar, All India Student Federation AISF Alluri జిల్లా ప్రధాన కార్యదర్శి. ఏజెన్సీ గిరిజన గురుకుల పాఠశాల కళాశాల ఉపాధ్యాయులు గత 32 రోజులుగా దీక్షలు చేస్తున్నారు వాళ్ళ యొక్క నాణ్యమైన డిమాండ్ల కోసం. ఈ రోజు వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఐటీడీఏ అధికారులు కానీ ఎందుకు స్పందించడం లేదని మేము ఈరోజు ఇక్కడ ప్రశ్నిస్తున్నాం. అయితే వాళ్ళ డిమాండ్ అవుట్సోర్సింగ్ విధానం కాంట్రాక్ట్ విధానంలోకి మార్చమని, అలాగే పిఆర్సీ ప్రకారంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఇలా కొన్ని డిమాండ్లతో, న్యాయమైన డిమాండ్లతో వాళ్ళు అడుగుతున్నా ఎందుకు స్పందించడం లేదు? ప్రతి గురుకుల సోషల్ వెల్ఫేర్ గురుకులాల్లో ఎక్కడ కూడా అవుట్సోర్సింగ్ అనేది లేదు. ఏ ఏ విద్యా సంస్థల్లో కూడా అవుట్సోర్సింగ్ అనే విధానం లేదు. ఈ గిరిజన గురుకుల పాఠశాల కళాశాలల్లో అవుట్సోర్సింగ్ అనేది తీసుకురావడం అంటే ఇది గిరిజనుల్ని చిన్నచూపు చూడడం అనేదే ప్రధాన కారణమని మేము అనుకుంటున్నాం. దీన్ని వెంటనే ప్రభుత్వం స్పందించాలి. గిరిజన గురుకుల ఉపాధ్యాయులు వాళ్ళకి తక్షణమే న్యాయం చేసి వెంటనే విధుల్లో చేరేలాగా చొరవ తీసుకోవాలని ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.